ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి. ఇందులో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయి. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి వారికి ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. ఆరోగ్య విషయంలో వీరు జాగ్రత్త పడవలసిన అవసరం ఏమీ లేదు. మామూలు జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. విద్య, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విద్యార్థులకి మంచి ర్యాంకులు వస్తాయి, మంచి అభివృద్ధి ఉంటుంది. కోరిన కాలేజీల్లో సీట్లు దొరికి వీరు అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి చాలా బాగుంది. కుటుంబ విషయంలో జాగ్రత్తలు పడవలసిన అవసరం లేదు. కుటుంబంలో పరస్పరం సహకారంగా ఉంటారు. ఒకరి మాట ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి మాట ఒకరు వింటూ పరస్పరం సహకారంగా సంతోషంగా ఉంటారు. సంతాన విషయంలో కూడా వీరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. సంతానం అభివృద్ధిలోకి వస్తారు. తల్లిదండ్రులకి సంతానానికి సంబంధించిన సమస్యలేమీ లేవు. సంతానం లేని వారికి సంతానానికి సంబంధించిన దారి దొరుకుతుంది. అంటే వారికి డాక్టర్ కన్సల్టేషన్ వల్ల లేదా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే ప్రశ్నలకి సమాధానాలు వీరికి దొరుకుతాయి. వ్యాపారం విషయంలో వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఉంది. ధనానికి సంబంధించి ఇబ్బందులు ఉండవు. ధనం వీరికి బాగానే దొరుకుతుంది. ఉద్యోగం వలన కానీ, వ్యాపారం వలన కానీ, దేని వలనైనా ధనం వీరికి దొరికే అవకాశాలు చాలా ఉన్నాయి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. పరస్పర సహకారం చేసుకుంటూ ఒకరి మాట మీద ఒకరు గౌరవం ఇచ్చుకుంటూ సహ సహకారంగా ఉంటారు. దైవకార్యాలు దైవకార్యాలు బాగా చేస్తారు ఈ రాశి వారు. సహజంగానే గురువు ఈ రాశికి అధిపతి కనుక దైవకార్యాల మీద ఈ రాశిలో వారికి మక్కువ ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు, దేవుని కార్యక్రమాలు చేస్తారు.
తండ్రి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వ్యవసాయానికి సంబంధించి వీరు మంచి అభివృద్ధిలోకి వస్తారు. సకాలంలో వీరు విత్తనాలు వేయడము, పంటలకి తగు నీరు దొరుకుతుంది కనుక పంటలకి ఇబ్బంది లేకుండా సమయానుకూలంగా వీరు వ్యవసాయ పనులు ప్రారంభించడానికి అవకాశాలు ఉంటాయి. షేర్ మార్కెట్ వారికి ఈ రాశి వారికి బాగుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు తూ ఆచితూచి వ్యవహరించండి. దేనికి డిమాండ్ ఉన్నదో ఆ వస్తువు మీద మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వల్ల వీరికి నష్టాలు అనేవి చవిచూడకుండా ఉంటారు. ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన పనుల్లో మాత్రం కొంచెం ఆలస్యం జరిగే అవకాశం ఉన్నది. అందువల్ల కొద్దిగా సహనంతో ప్రభుత్వానికి సంబంధించిన కార్యకలాపాలు సహనంతో సంయమనంతో చేసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. అప్పులు చేయడానికి వీరికి చాలా అవకాశాలు వస్తాయి. కానీ అప్పులు చేయడం మంచిది కాదు. ఎంత అవకాశం ఉన్నా కూడా అప్పు లేకుండా కార్యక్రమాన్ని జరుపుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఎంతైనా ఉన్నది. అప్పుల జోలికి పోవద్దు. పెట్టుబడులు అనుకూలంగానే ఉన్నాయి. ఎందులో పెట్టుబడి పెట్టినా తగినంత లాభాలు వచ్చే అవకాశం ఈ రాశిలో వారికి చాలా ఉన్నాయి. పాత సమస్యలు తొలగిపోతాయి. అంటే పెండింగ్లో ఉన్న సమస్యల్ని వీరు పూర్తి చేయగలుగుతారు. సమస్యలకి తగిన పరిష్కారం ఉంటుంది. పని ఒత్తిడి చాలా ఉన్నా కూడా పనులు సకాలంలో జరుగుతాయి. ఒత్తిడి మాత్రం పెరుగుతుంది, కానీ సకాలంలో పనులు పూర్తి చేయగలుగుతారు. భార్యాభర్తలిద్దరూ కలిసి దైవ సంబంధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో దైవ దైవానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతాయి. అందువల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆనందాలు వెల్లివిరుస్తాయి. ఉద్యోగాల్లో నిరాశ, నిస్పృహ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ధైర్యంగా సంయమనంతో వేచి చూడాల్సిన అవసరం ఈ రాశి వారికి ఉన్నది. నిరాశ, నిస్పృహకు లోనైతే ఉద్యోగంలో పని చేయలేరు కనుక వాటిని అధిగమించి ధైర్యంగా ఎదురు చూడవలసిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. స్టమక్ సంబంధించిన ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. అంటే అజీర్ణ వ్యాధి ఇట్లాంటివి, లివర్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ఇష్యూస్ ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక తగు జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యానికి సంబంధించిన ఆహారపు అలవాట్లు చేసుకుని జాగ్రత్తగా ఉండవలసిన అవసరం చాలా ఉంది. మాటలు జాగ్రత్తగా మాట్లాడి పరస్పర ఇరుగు పొరుగు వారితో సహాయ సహకారాలు పొందే అవకాశం వీరికి ఉంటుంది. మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. తొందరపడి ఎవరిని తోలనాడడం చేయవద్దు.
విందులు విలాసాలు ఈ రాశిలో వారు ఈ నెలలో చేస్తారు. ఎందువలనంటే శుక్రుడి ఏడవ దృష్టి ఈ రాశి మీద ఉన్నది. అందువల్ల విందులు విలాసాలకు సంబంధించిన ఖర్చులు, ఆ ఖర్చుల వల్ల మానసికమైన వేదన, విందులు విలాసాల వల్ల అలసట అందువ జరుగుతాయి. కనుక విందులు విలాసాలు చేసే ముందు తగిన జాగ్రత్తలు తీసుకుని వీరు డబ్బును అదుపులో పెట్టుకుని ఖర్చు చేయాల్సిన అవసరం చాలా ఉంది. ప్రయాణాలు, తీర్థయాత్రలు ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలంగా ఉన్నాయి. తీర్థయాత్రలు చేయాలనుకున్న వారు ఈ నెలలో వీరు ప్రయాణం చేయడం కూడా చాలా మంచిది. దైవానికి సంబంధించిన కార్యక్రమాలు చేయడం ఈ రాశి వారికి చాలా అవసరం. ఈ రాశి వారు సాయిబాబా ఆరాధన కానీ, రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ, దక్షిణామూర్తి ఆరాధన కానీ చేయడం ఈ రాశి వారికి చాలా అనుకూలం. నవగ్రహ స్తోత్రం అన్ని రాశుల వారికి చాలా అవసరం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా సఫర్ అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఆరవది కన్యారాశి. ఇందులో ఉత్తర మూడు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాలు ఉంటాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ బుధుడు కర్కాటకంలో స్థితి పొంది ఉన్నాడు. రాశిలో కేతువు స్థితి పొంది ఉన్నాడు. రాహు దృష్టి కన్య మీద ఉన్నది. గురువు పంచమ దృష్టి కూడా కన్య మీద ఉన్నది. అందువల్ల వీరికి మంచి జరుగుతుంది. గురు దృష్టి కన్యారాశి వారికి సకల శుభాలను చేకూరుస్తుంది. ఆరోగ్య విషయంలో చూసుకుంటే ఆరోగ్యం ఆన బాగుంటుంది. అనారోగ్య సమస్యలు పాతగా ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ నెలలో వీరికి తగ్గిపోయి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. ఆరోగ్యంలో భయపడవలసిన పని లేదు. కుటుంబం కుటుంబం విషయంలో వీరు ఆనందంగా ఉంటారు. కుటుంబంలో పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి తగిన జాగ్రత్తలు చెప్పడము, చిన్నవారు తల్లిదండ్రుల మాటని, ఇంట్లో పెద్దవారి మాటకి గౌరవించడం, పరస్పరం ఒకరికొకరు సహకరించుకుంటూ ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగ విషయంలో కూడా ఇబ్బందులు ఈ రాశి వారికి ఏమీ లేవు. ఉద్యోగస్తులకి స్థానచలనాలు ఉంటాయి. అయితే ఇబ్బందులు లేకుండా స్థానచలనాలు ఉంటాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉన్నది.
శాలరీస్ పెరిగే అవకాశం ఈ రాశిలో వారికి ఉన్నది. విద్య విద్య గురించి విద్యార్థులకి ఎటువంటి ఇబ్బందులు లేవు. విద్యకు సంబంధించిన జాగ్రత్తలన్నీ తల్లిదండ్రులు తీసుకుంటారు కనుక విద్యార్థులకి సకాలంలో అన్నీ దొరికి చదువు బాగా నడుస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే సహజ రాశి చక్రంలో కన్య ఆరో స్థానం, ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చూపిస్తుంది. గృహ గురుదృష్టి ఉన్నది కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విద్యార్థులు మంచి ర్యాంకులు సంపాదించి నచ్చిన కాలేజీల్లో సీట్లు దొరికే అవకాశం ఉన్నది. గురువు శుభాలను చేకూరుస్తాడు కనుక ఈ రాశిలో వారికి గురువు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాడు. ప్రభుత్వ ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు దొరికే అవకాశం చాలా ఉన్నది. ఎందుకంటే గురువు ప్రభుత్వ ఉద్యోగాలకి కారకుడు. నిరాశ నిస్పృహ ఉంటాయి. ఎందువల్లనంటే కేతువు లగ్నంలో ఉన్నాడు కనుక కేతువు నిరాశని నిస్పృహని ఇస్తాడు. అందువల్ల వచ్చిన నిరాశ నిస్పృహలని పారద్రోలి ధైర్యంగా ముందుకు వెళ్ళాలి ఈ రాశిలో పుట్టినవారు. ప్రయాణాల్లో అలసట ఈ రాశి వారికి ఈ నెలలో కనిపిస్తోంది. అందువల్ల సాధ్యమైనంత వరకు ప్రయాణాలని ఆపు చేసుకుని తప్పని పరిస్థితుల్లోనే ప్రయాణం చేస్తే అలసటని తగ్గించుకోగలుగుతారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టవచ్చు. ఎందువల్లనంటే బుధుడు వ్యాపారానికి కారకుడు కనుక, గురుదృష్టి ఉన్నది కనుక వ్యాపారంలో వీరికి లాభాలు బాగానే ఉంటాయి. అయితే బుధుడికి సంబంధించినటువంటి కార్యకలాపాలు అంటే వ్యవసాయ భూములు, స్థలాలు, ఇళ్ళు ఇట్లాంటి వాటి మీద పెట్టుబడులు పెట్టేవారికి చాలా మంచిగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో ఉద్యోగస్తులకి ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. తోటి ఉద్యోగస్తులు ఈర్ష్య అసూయలతో వీళ్ళ మీద కక్ష కట్టే అవకాశాలు ఉన్నాయి కనుక వీరు తోటి ఉద్యోగస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. స్థానచలనం ఉంది ఉద్యోగస్తులకి. ఒక చోట నుంచి ఒక చోటకి బదిలీ అయ్యే అవకాశం లేదా ఒకే ఊళ్ళో డిపార్ట్మెంట్స్ మారే అవకాశం ఈ రాశిలో వారికి కనిపిస్తోంది. లాటరీలు ఈ రాశి వారికి ఈ నెలలో కలిసి రావు. కుటుంబం కోసం ధనం వ్యయం చేయడం జరుగుతుంది. కుటుంబంలో అనవసర ఖర్చులు పెట్టుకోవడం మూలంగా అధిక ధనం వ్యయం అవుతూ ఉంటుంది. అయితే ఖర్చుకు సరిపడా ధనం వీరు సంపాదించగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో కూడా ధనం వ్యయం అవుతుంది. ధనానికి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకుని వ్యయాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉన్నది.
ఈ రాశివారు బుధుడికి సంబంధించిన దానాలు అంటే ఆకుపచ్చ వస్తువులు, ఆకుపచ్చని బట్టలు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ ఎవరికైనా దానం చేయడం, చిన్నపిల్లలకి పుస్తకాలు, పెన్సిళ్ళు, పలకలు, చాక్లెట్స్ ఇట్లాంటివి దానం చేయడం ఈ రాశి వారికి ఇంకా మంచి అభివృద్ధిని ఇస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ ఈ రాశి వారికి చాలా చాలా అనుకూలం. ఈ రాశిలో వారు విదేశీ అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ రాశిలో వారు విదేశాలు వెళ్ళదలుచుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉన్నది. నవగ్రహ స్థుతి అన్ని రాశుల వారికి కూడా చాలా.